ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ ఆగస్టు పదిహేనవ తేదీన జ్యోతిష చక్రంలోని ఈ నాలుగు రాసుల వారు శ్రీ గజలక్ష్మి మహా రాజయోగం కారణంగా కోటీశ్వరులుగా అవబోతూ ఉన్నారు. దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ ఆగస్టు మాసంలో సుఖాలకు, సౌఖ్యానికి, సంతోషాలకు కారకుడైన వృషభ రాశి వారికి అలాగే తులరాశి వారికి రాశాధిపతి అయిన శుక్రుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇదే సమయానికి ఈ మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి కూడా సంచారం కొనసాగిస్తున్నాడు. ఇక ఈ రెండు గ్రహాల కలయిక వల్ల దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత గోచారంలో అరుదైన గజలక్ష్మి మహారాజయోగం ఏర్పడబోతుంది. ఇక దీని కారణంగా ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, ఇక ఏ రాశుల వారికి దురదృష్టం పట్టబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత గోచారంలో రాక్షస గురువైన శుక్రాచార్యుడు దేవతల గురువైన బృహస్పతితో కలిసి సంచారం కొనసాగించబోతూ ఉన్నారు. ఇది కారణంగా ఈ రెండు గ్రహాల కలయిక వల్ల గోచారంలో ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత అరుదైన శ్రీ గజలక్ష్మి మహారాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ రాజయోగం కారణంగా రాశి చక్రంలోని నాలుగు రాశుల వారికి అయితే అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. వీరు ఖచ్చితంగా కోటేశ్వర్లు అవ్వబోతున్నారు. మరి శ్రీ గజలక్ష్మి మహారాజయోగం కారణంగా కోటేశ్వర్లు అవ్వబోతున్న మొట్టమొదటి రాశి కన్యా రాశి. ఇక ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో శ్రీ గజలక్ష్మి మహారాజయోగం కారణంగా సంఘంలో ఎంతో పేరు ప్రఖ్యాతలున్న ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అదేవిధంగా దీని కారణంగా ఈ కన్యరాశి వారికి సంఘంలో హోదా పలుకుబడి లభిస్తుంది. ఇక ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో ఈ కన్యారాశి వారికి ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో ఎన్నో ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక ఎప్పటి నుంచో ఉండేటటువంటి వీరి కోరికలు ఈ సమయంలో నెరవేరిపోతున్నాయి. ముఖ్యంగా కన్యారాశి వారు ఈ గజలక్ష్మి మహారాజయోగం కారణంగా నూతనంగా ఇంటిని కొనుగోలు చేసే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. ఇక ఇరవై నాలుగేళ్ల తర్వాత గజలక్ష్మి మహారాజయోగం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి మేషరాశి. ఇక మేషరాశి వారికి ఈ సమయంలో గతంలో ఏవైనా పనులు పెండింగ్ ఉంటే కనుక, అంటే సగంలో ఆగిపోయి పూర్తి కాకుండా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. వీరికి ఈ సమయంలో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు, ఆదాయ వనరులు వీరి ఇంటి తలుపు తట్టబోతున్నాయి. సంపాదన బాగా పెరుగుతుంది. ఇక సమాజంలో వీరికి కీర్తి ప్రతిష్టలు, హోదా విపరీతంగా పెరగబోతుంది. అదేవిధంగా సంఘంలో, కుటుంబంలో మంచి పేరు లభిస్తుంది. ఆర్థిక సమస్యలను తొలగిపోతాయి. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక వ్యాపారస్తులకు ఈ సమయంలో లాభాలు అద్భుతంగా రాబోతూ ఉన్నాయి. ఇక ఈ శ్రీ గజలక్ష్మి మహారాజయోగం కారణంగా మేషరాశి వారైతే ఖచ్చితంగా కోటీశ్వరులు అవబోతూ ఉన్నారు. ఇక ఇరవై నాలుగు ఏళ్ళ తర్వాత శ్రీ గజలక్ష్మి మహారాజయోగం కారణంగా కోటీశ్వరులు అవబోతున్న మూడవ రాశి తులారాశి. ఇక తులారాశి జాతకులకు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో శ్రీ గజలక్ష్మి మహారాజయోగం కారణంగా వ్యాపారంలో అధిక లాభాలు అందుకుంటారు. వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కుటుంబంలో ఏవైనా అపార్థాలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక మీకు ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ భారీగా పెరుగుతుంది. ఇక మీరు చేస్తున్న కష్టానికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. కెరీర్ పరంగా మీకు పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక ఇరవై నాలుగు ఏళ్ళ తర్వాత గజలక్ష్మి మహారాజయోగం కారణంగా కోటీశ్వరులు అవబోతున్న నాలుగవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి జాతకులకు స్వస్థానంలో గురువుతో శుక్రుని కలయిక కారణంగా ఈ రెండు అతి ముఖ్యమైన గ్రహాల కలయిక వల్ల ఇరవై నాలుగు ఏళ్ళ తర్వాత అరుదైన శ్రీ గజలక్ష్మి మహారాజయోగం కారణంగా వీరు చేస్తున్న ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తవుతుంది. ఇక ఆర్థిక పరంగా వీరు బలోపేతం అవుతారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త ఒప్పందాలు కుదిరి లాభాలు విపరీతంగా వస్తాయి. ఇక ఎవరైతే కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారో వారికి ఖచ్చితంగా ఈ సమయంలో కాంట్రాక్టులు, పెద్ద పెద్ద కాంట్రాక్టులు వీళ్ళకి లభించి తీరుతాయి. అంటే టెండర్లు కానివ్వండి, ఏవైనా పెద్ద పెద్ద కాంట్రాక్టులు వీళ్ళకి ఖచ్చితంగా లభిస్తాయి. అదేవిధంగా గతంలో ఆగిపోయిన పెండింగ్ బిల్స్ కూడా కాంట్రాక్టులకు ఈ సమయంలో లభిస్తాయి. ఇక వీరికి ఆర్థిక పురోగతి లభిస్తుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. గతంలో వీరు చేసిన అప్పులన్నీ తీర్చివేస్తారు. వీరి బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరుగుతుంది. ఇక వీరికి కష్టాలు గట్టెక్కి వీరి జీవితంలో ఖచ్చితంగా వీరు కోటీశ్వరులు అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలో ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.